నమస్తే. ఈ రోజు మనం ఒక అద్భుతమైన పండగ గురించి తెలుసుకుందాం. అది చెడుపై మంచిని సాధించిన విజయాన్ని, నూతన ఆరంభాలను సూచించే దసరా పండుగ. భారతదేశంలో దసరాను Vijayadashami అని కూడా అంటారు. ఈ పండుగను దేశవ్యాప్తంగా వివిధ పేర్లతో, ఆచారాలతో ఘనంగా జరుపుకుంటారు. మరి ఈ పండుగ వెనుకున్న గొప్ప కథ ఏంటో చూద్దామా? దసరా అంటే కేవలం పండగ కాదు, అది రెండు మహా విజయాలకు గుర్తు. మీకు తెలుసా దసరా రోజు ప్రతి వస్తువుని ఎందుకు శుభ్రం చేసుకుంటారో? ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ సపోర్ట్ తో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మనందరికీ తెలిసినట్టుగా రామాయణంలో సీతాదేవిని అపహరించిన లంకాధిపతి రావణాసురుని వధించిన శ్రీరాముడు ధర్మాన్ని నిలబెట్టాడు. రావణాసురుడు 10 తలల రాక్షసుడు, అహంకారానికి దుష్టత్వానికి ప్రతీక. 10 రోజుల పాటు జరిగిన భయంకరమైన యుద్ధంలో రాముడు రావణాసురుణ్ణి సంహరించి Vijayadashami రోజున అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఈ విజయాన్ని గుర్తు చేసుకుంటూ దసరా రోజు ఉత్తర భారతదేశంలో రావణాసురుణ్ణి భారీ విగ్రహాలు, దిష్టిబొమ్మలు తయారు చేసి కాల్చివేస్తారు. ఇది దుష్ట శక్తుల నాశనానికి, ధర్మ విజయానికి ప్రతీక. చెడు ఎంత శక్తివంతమైనా చివరికి మంచే గెలుస్తుందన్నది ఈ కథ మనకి నేర్పిస్తుంది. దసరా పండుగకు మరొక గొప్ప నేపథ్యం ఉంది. అదే దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించిన కథ. మహిషాసురుడు బ్రహ్మదేవుడు వరం వల్ల ఎవరికి లొంగని శక్తిని పొందాడు. దేవతలను మానవులను వేధించాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి దుర్గాదేవిని సృష్టించారు. దుర్గాదేవి 9 రాత్రులు 10 రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి 10వ రోజున అతనిని సంహరించింది. ఈ 9 రాత్రులనే మనం నవరాత్రులని పిలుస్తాం. దుర్గాదేవి విజయం శక్తికి, ధైర్యానికి ప్రతీక. ఎంతటి విపత్తులనైనా ఎదుర్కోవడానికి ధైర్యం, సంకల్పం ఎంత ముఖ్యమో ఈ కథ మనకి చెబుతుంది. దసరా కేవలం పౌరాణిక కథల పండుగే కాదు, కొత్త ఆరంభాలకు, శుభ్రతకు కూడా ఇది ఎంతో ముఖ్యమైంది. ఈ పండుగకు ముందు ప్రజలు ఇళ్లను శుభ్రం చేసుకుంటారు, పాత వస్తువులను తొలగిస్తారు. దసరా రోజు తమ వాహనాలను, పనిముట్లను, వ్యాపార స్థలాలను శుభ్రం చేసి ఆయుధ పూజ చేస్తారు. ఇది మన వృత్తి, జీవనోపాధికి తోడ్పడే వస్తువుల పట్ల కృతజ్ఞత భావం చూపించడం. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత దసరా రోజు తమ ఆయుధాలను జమ్మి వృక్షం నుండి తిరిగి తీసుకున్నారు. అందుకే ఈ రోజు ఆయుధ పూజ చాలా ప్రఖ్యాతమైనది. దసరా మనకు కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త లక్ష్యాలను ఏర్పరచడానికి శుభప్రదమైన రోజని గుర్తు చేస్తుంది. దసరా పండుగ కేవలం వేడుక కాదు, జీవితంలో ప్రతి సవాళ్లు ధైర్యంగా ఎదుర్కొని విజయాన్ని సాధించమని చెప్పే స్ఫూర్తి. ఇది అంధకారాన్ని తొలగించి వెలుగును నింపే పండుగ. మనలో చెడు ఆలోచనలు వదిలి మంచిని స్వీకరించమని గుర్తు చేస్తుంది. దసరా పండుగ మన జీవితాల్లో కొత్త ఉత్సాహం, విజయాన్ని తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నాను. నా ఛానల్కి మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో కామెంట్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. Bye.